కాంగ్రెస్ పరిపాలనలోని ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యలకు పరిష్కారం చూపెడుతుందని, ఇది కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని మైనార్టీ నాయకులు తెలిపారు. మంగళవారం రోజున హుజూరాబాద్ మండలం పరిధిలోని పెద్దపాపయ్యపల్లి కందుగుల గ్రామాల్లో కమ్యూనిటీ హాల్ కబరిస్తాన్ ప్రహరీ గోడ కోసం ఎస్డీఎఫ్ నిధుల నుండి 15 లక్షల రూపాయలను కేటాయించడం జరిగిందని, అనేక సంవత్సరాలుగా ఈ విషయమై అన్ని పార్టీల నాయకులను అడగగా చేస్తాం చూస్తామని మాట చెప్పడమే తప్ప చేసింది లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రణవ్ నాయకత్వంలో ఈ విషయం దృష్టికి తీసుకురాగా హామీ ఇవ్వగా ఇచ్చిన మాట ప్రకారం నిధులు మంజూరు చేపించారని, దీని పట్ల ప్రణవ్కు మంత్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం మసీదుల్లో ప్రత్యేక ప్రార్థనలు చేసి ప్రణవ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా మైనార్టీ సోదరులు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారికి.
గత 10 సంవత్సరాల నుంచి దరఖాస్తులు పట్టుకొని టీఆర్ఎస్ ప్రభుత్వం చుట్టూ తిరిగినా కానీ కాని పనులు ఇదే నూరులాబాయ్ ఇక్కడి గ్రామశాఖ అధ్యక్షులు గత మంత్రుల దగ్గరికి, ఎమ్మెల్యేల దగ్గరికి పదుల సంఖ్యలో దరఖాస్తులు తీసుకుపోయినా కాని పనులు కేవలం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి దృష్టికి 2-3 నెలల క్రితం తీసుకుపోతేనే 10 లక్షల రూపాయలు కమ్యూనిటీ హాల్ కోసం ఈరోజు వారు శాంక్షన్ చేయడం జరిగింది. ఎస్డిఎఫ్ నిధుల ద్వారా స్పెషల్ ఫండ్స్ డెవలప్మెంట్స్ కింద ఇప్పుడు ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసుకుని ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ పండుగలు, అన్ని సంస్కృతి సాంప్రదాయాలు నిలబెట్టుకునే విధంగా ఈరోజు గౌరవ ప్రణవ్ బాబు గారి చొరవతోని ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఏర్పడబోతోంది. గతం నుండి చూస్తూ ఉన్నాం, కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వం కడుపులో కత్తులు దాచుకొని మైనార్టీలను కౌగలించుకునే ప్రయత్నం చేసింది తప్ప ఏ రోజు కూడా 10 సంవత్సరాలు ఒక్క రూపాయి నిధులు కూడా మంజూరు చేయలేదు. దానికి మేము ఈరోజు ప్రణవ్ బాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గ ముస్లిం మైనార్టీలు మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం వైపు ఉంటారు, ప్రణవ్ బాబు గారు వెంట ఉంటారు.
उस मदद करने के बदले में हम क्या उनको देंगे? इसलिए हमारी तरफ से दुआ होना ताकि इस सरकार हमेशा बरकरार रहे और हमारी मदद।